మేము అధికారంలోకి వచ్చాక పేకాట, కోడిపందాలు, గంజాయి, మట్టి మాఫియా అన్నింటినీ కట్టుదిట్టంగా అరికట్టాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ ఆదేశాల మేరకు సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్ట విజయ్ కుమార్ దయానంద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బలమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టాలని, కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేయాలని, ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా అభ్యర్థిని ఎన్నుకొని అధిష్టానంకు కృషి చేయాలని, ప్రభుత్వం అందించినటువంటి పథకాలు ప్రతి గడప గడపకు తెలియాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, వైస్ చైర్మన్లు, సత్తుపల్లి పట్టణ మున్సిపల్ మాజీ కౌన్సిలర్, సత్తుపల్లి, వేంసూరు, పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులు కానీ లేకపోతే విలేజర్స్ కానీ వాళ్ళు అడిగింది ఒకటే, సార్ ఈ మట్టి ఆఫ్ చేయటం వల్ల మాకు ఇళ్ల దగ్గర ఇబ్బంది అవుతుంది, పొలాల్లో మట్టి పోయడానికి ఇబ్బంది అవుతుందంటే మళ్ళీ దాన్ని సడలించి ఎవరైతే నిజంగా ఉన్న పొలాలకు మట్టి కావాలో వాళ్ళకి తోలుకోవడానికి నేనే పర్మిషన్ ఇప్పించాను. ఉదాహరణ మిషన్ కాకతీయ మనం చూసాం, మీరందరూ కూడా చూశారు. మిషన్ కాకతీయాలలో చేసిన పరిస్థితిని బీఆర్ఎస్ కాంట్రాక్ట్ పిలిచింది, అవునా? ఒక చెరువు చేయాలంటే 20 లక్షలు 30 లక్షలు కాంట్రాక్ట్ వేసి ఆ కాంట్రాక్ట్కి ఇచ్చి చేపించింది. కానీ అలాంటి కాంట్రాక్ట్ లేకుండా ఈ రోజు ఎవరైనా సరే చెరువులోంచి మట్టి తోలుకెళ్ళి పొలాలకి పోసుకోవాలంటే దగ్గరుండి డీలకి చెప్పి పర్మిషన్ ఇప్పిస్తున్నాం, ఒక్క పైసా కూడా గవర్నమెంట్ ఖర్చు లేకుండా. ఉదాహరణ మనకి ఎంసీ సీతారామ ప్రాజెక్టు వల్ల ఎంసూరు మండలం దాదాపు 500 నుంచి 700 ఎకరాలు రైతులకు నష్టపోతున్నారు. దాని ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారితో కానీ, తుమ్మల గారితో కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి 500 ఎకరాల్లో ఒక్క ఎకరం కూడా పోకుండా ఏదైతే బేతుపల్లి కాలువకి ఏదైతే డిస్ట్రిబ్యూట్ కెనాల్ ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేయమని చెప్పాం. దానివల్ల ప్రభుత్వానికి మన ద్వారా 200 కోట్ల రూపాయలు మిగులుద్ది. అంటే 200 కోట్లు మన వల్ల ప్రభుత్వానికి లాభం చేకూరుద్ది. ఎందుకంటే రైతులు అడిగారు కాబట్టి వాళ్ళు తీర్చాల్సిన బాధ్యత, అనవసర ఖర్చులు లేకుండా రైతులకు ఏదైతే ఉపయోగపడుద్దో దాన్ని చేయమని చెప్పాము. అది కూడా క్యాబినెట్లో ఆమోదం పొందింది. రాఘవయ్య గారు కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది, ఇంతైతే మనకి ఇంత 200 కోట్లు మనకి కలిసి వస్తాయని చెప్పి. ఆ రైతులు కూడా ఈ రోజు ఇక్కడ ఎంసూరు రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఒక్క ఎకరం కూడా పోకుండా ఉన్న కాలువల్ని స్ట్రెంగ్తన్ చేసి ఎంసూరు మండలంలో ఉన్న ప్రతి చెరువు కూడా, 2 చెరువులకి ఒకటి ఏంటంటే కల్లూరుగూడెం ఒకటి, రాయుడుపాలెం, ఇంకా చెరువులకి దానికి కాలువలు లేవు. దీని ద్వారా వాటికి కూడా కాలువలు వచ్చి ఎంసూరు మండలం ఉన్న ప్రతి చెరువు కూడా సీతారామ ప్రాజెక్టు నుంచి 24 గంటలు నీళ్లు అందుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే ముగ్గురు మంత్రులు మన ఎమ్మటి ఉన్నారు, మేమంతా కష్టపడుతున్నామో తెలుసు. అలాగే మీరు కూడా 20 రోజులు కష్టపడి పనిచేయాలి, మన అభ్యర్థులు గెలిపించుకోవాలి. దయచేసి ఇక్కడ గ్రూపులు కానీ కులాలకి మతాలకి దేనికి పోకుండా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు మీరు అందరూ గెలిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ 20 రోజులు కనుక మనం కష్టపడితే మీరు అక్కడ ఉన్న నాయకులు మా పక్కన వచ్చి కూర్చుంటారు మరి చెప్పినట్టు, అవునా కదా? మీరు ఓడిపోతే మేము ఇచ్చే నిధులు ఎవరికి ఇవ్వాలి? అక్కడ సర్పంచ్ లేకపోతే ఎవరికి ఇవ్వాలి? మేము మనం పెట్టిన అక్కడ తీర్మానాలు ఇవ్వకపోతే మనం ఎవరికి చేయాలి? కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకా 3.5 సంవత్సరాలు మనకున్నది. ఈ 3 సంవత్సరాలలో మన సర్పంచులు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి. మన ప్రభుత్వంలో సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని రంగాల్లో కూడా నెంబర్ 1 స్థానంలో ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. మా మీద ఎన్ని నిందలేసినా ప్రజలందరికీ తెలిసిందే. ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం మా మీద మట్టి మాఫియా, అసలు మట్టి కానీ, కోడి పందాలు కానీ, జూదాలు కానీ, గంజాయి కానీ, పేకాట కానీ ఈ నియోజకవర్గంలో ఆగినాయి అంటే అది మేము చేసినటువంటి స్ట్రిక్ట్ ఆర్డర్సే. ఎక్కడ ఆడినా సరే, ఎవరైనా సరే, మనోళ్ళైనా సరే, పరాళ్ళైనా సరే, ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా పేకాట ఆడకూడదు. ఇదివరకు కాలంలో మన మాజీ ఎమ్మెల్యే గారి కాలంలో, బీఆర్ఎస్ కాలంలో ప్రతి ఊర్లో కూడా కుటీర పరిశ్రమలాగా సాగింది. మనం చూస్తున్నాం పేకాట కానీ లేకపోతే కోడి పందాలు కానీ. కొన్ని వేల కుటుంబాలు వీళ్ళ వల్ల సర్వనాశనం అయినాయి. అదేదో ఐదో పదో కాదు, లక్షల లక్షలు పెట్టుకొని పుస్తలు అమ్మేసి, ఎంతమంది భార్యలు పుస్తలు అమ్మేసి ఈ ఆట కోసం అలవాటు పడ్డారు. అలాంటి ఆటని ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో జరగకుండా చూస్తున్నామంటే ఇక్కడున్న నాయకులు కూడా మీ సహకారం ఉండబట్టే, ఎక్కడన్నా జరిగితే మీరు ఎమ్మెల్యే ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని పోలీసు వాళ్ళు చెప్పి దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఇలాంటి చెడు వాటికి ఎప్పుడు కూడా నేను ఎంకరేజ్ చేయను, వాళ్ళు మన వాళ్ళైనా సరే.